కోరుతున్నాం. చంద్ర మస్తానరావు గారిని వేదిక భద్రాద్రి వామయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బలగం మీద రావాల్సింది కోరుతున్నాం. అర్జ రమణ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అచ్యుతరామయ్య గారిని వేదిక మీద, వరుడు అచ్యుతరామయ్య గారిని వేదిక మీద, చైతన్య గారిని వేదిక మీద రావాల్సింది.
చేయాలనేటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ రోజున గట్టి.
ఇంకో గేట్ ఉంది చూపించు. పాలు ఇంకో గేట్ తీసుకెళ్ళి.
నారా లోకేష్ గారు మచిలీపట్నం రావడం జరిగింది. ఆయన మచిలీపట్నం వచ్చి మా కొల్లు రవీంద్ర పాలబొగ్గలోడు, చీమకు కూడా హాని చేయడని చెప్తున్నాడు. మేము కూడా నారా లోకేష్ గారికి చెప్తున్నాం, మీ కొల్లు రవీంద్ర చీమకి దోమకి హాని చేయడనే మేము చెబుతున్నాము. కానీ మనుషుల్ని లేపేస్తాడయ్యా, చీమల్ని దోమల్ని కాదు లేపేది, మనుషుల్ని లేపుతాడని చెప్పి ఈరోజు మా బందర్లో అందరూ కూడా చెప్పే మాట. ఈరోజు మచిలీపట్నంలో తను సంవత్సర కాలం క్రితం తను ఎక్కిన కొత్తలో, కొల్లు రవీంద్ర అనే అతను ఎక్కిన కొత్తలో రోడ్ల మీద బడ్డీ కొట్ల మీద ఆధారపడి జీవనాన్ని సాగిస్తూ మూడు పూట్ల అన్నం తింటూ పిల్లల చదువుల్ని ఆ బడ్డీ మీద ఆధారపడి చదివిస్తున్నటువంటి పేదోళ్ళందరికీ దిక్కుతోచని స్థితిలో రాత్రికి రాత్రి పొద్దున తెల్లారుజామున ఇంకా సూర్యుడు లెక్క ముందే ఆ బడ్డీలన్నీ కూడా బద్దలు కొడితే, అవన్నీ కూడా పీకి పారేస్తే, ఎందుకు పీకుతున్నావయ్యా అని ఆ పేదోళ్ళు ఏడుస్తూ అడిగితే మొత్తం మురుక్కాలువలు కడుతున్నానని చెప్పినటువంటి పోటుగాడు ఇంతవరకు ఒక్క మురుక్కాలువకి కనీసం ప్రతిపాదనలు కూడా పంపకుండా ప్రభుత్వం నుంచి ఒక్క తెల్ల కాగితం మీద నల్ల సిరాతో రూపాయి గ్రాంట్ తేనటువంటి ఈ కొల్లు రవీంద్ర నిన్నో మొన్నో మున్సిపల్ ఆఫీస్ దగ్గర మున్సిపల్ నిధులతో తను నయా పైసా ఎక్కడి నుంచి తేకుండా, రాష్ట్రం నుంచి నిధులు తేకుండా, మున్సిపాలిటీ సాధారణ నిధులతో కనీసం మేయర్ గారిని కూడా పిలవకుండా శంకుస్థాపన పేరుతో ఫోటోలు దిగుతూ అక్కడ కథలు చెబుతున్నాడు. నేను తలుచుకుంటే మచిలీపట్నం మున్సిపల్ పాలక వర్గాన్ని ఎప్పుడో లాగేసేవాడిని, ఈ మేయర్ని పడేసేవాడిని, కార్పొరేటర్లందరినీ కొనేసేవాడిని అని ఈ కొల్లు రవీంద్రకి చెప్తున్నాం. నువ్వు సొల్లు రవీంద్ర కాకుండా ఉండాలంటే, నువ్వు కొల్లు రవీంద్ర అని నిజంగా మా చేత కూడా అనిపించుకోవాలంటే నీ సొల్లు మాటలు కట్టిపెట్టి ఛాలెంజ్ చేస్తున్నా.
మా దగ్గర నలభై ఒక్క మంది కార్పొరేటర్లు ఉన్నారు. మేము ముగ్గురిని కావాలని వదులుకున్న వాళ్ళు కాకుండా ఆ నలభై ఒక్క మంది కార్పొరేటర్లని నీ ఇష్టం లాక్కో, మా పాలక వర్గాన్ని పడే, నీ సత్తా ఏంటో, నీ రాజకీయ సత్తా ఏంటో నిరూపించు. లేకపోతే మాత్రం ఈ సొల్లు కబుర్లు చెప్పేటువంటి కొల్లు రవీంద్రని సొల్లు రవీంద్రగానే ఈ రాష్ట్ర ఈ Machilipatnam ప్రజలు పేరు పెట్టి పిలుచుకుంటారని కూడా మీకు చెప్తున్నా.